నాయుడుపేట MB News. Nelavala Abhinay పుట్టినరోజు సందర్భంగా మేరీ వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కుమారుడు అభినయ్ పుట్టినరోజు సందర్భంగా నాయుడుపేట పాత ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర మేరీ వృద్ధుల ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మేరీ వృద్ధుల ఆశ్రమంకు 5000 రూపాయలు అందజేయడం జరిగింది. మేరీ వృద్ధుల ఆశ్రమం నిర్వాహకులు బెన్నీ మాట్లాడుతూ, టీడీపీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కుమారుడు అభినయ్ పుట్టినరోజున మా మేరీ వృద్ధుల ఆశ్రమంలో కేక్ని కట్ చేసి వృద్ధులకు ఇవ్వడం జరిగింది. వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేరీ వృద్ధుల ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరూ శుభాకాంక్షలు తెలియజేశారు అని బెన్నీ అన్నారు.
ఈరోజు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు నెలవల విజయశ్రీ గారు ముద్దుల కుమారుడు అభినయ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ఆశ్రమంలో అన్నదానం చేశారు. ఇటీవల కృష్ణాష్టమి రోజున వచ్చి మీ అందరికీ కూడా బట్టలు ఇచ్చారు. ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చక్కగా భోజనాలు అరేంజ్ చేశారు. అలాగే కేక్ కట్ చేసి మరి చక్కగా మరి ఆ బిడ్డ కోసం కూడా పాస్టర్ గారిని పిలిపించి ప్రార్థనలు చేయడం జరిగింది. మరి భవిష్యత్తులో ఇంకా మరింత సేవ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించి చక్కగా ఆ భగవంతుని ప్రార్థన చేసి మరి ఎవరైతే మనకు సాయం చేశారో వారి కోసం మీరు ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన ప్రార్థన వారికి ఆశీర్వాదం అవుతుంది. మీరు పెద్దలు, మీ ప్రార్థన వాళ్ళు ఖచ్చితంగా దీవెన అవుతుంది. కనుక మీరు అభినయ్ కోసం ప్రార్థన చేయండి. భవిష్యత్తులో ఆ బిడ్డ బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకొని దేవుని ఆశీర్వాదాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వారికి మన ఆశ్రమం తరపున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thanks మా, thank you very much మా.